ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్న అందరూ బాగుండాలని ప్రతిరోజు దేవుని పేరిట ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలి. ఫోన్ నిలబడట్లేదండి. ప్రార్థన చేసుకున్నాం. ఊరు నుండి పిల్లలు వచ్చినారు కదా, కొంచెం హడావిడి గందరగోళంగా ఉంది ప్రార్థన చేయాలంటే కూడా. చిన్న ప్రార్థన చేసుకున్నాం. తర్వాత వాక్యం చదువుకొని మరి కొన్ని ప్రార్థన చేసుకుని ముగించుకున్నామండి. త్వరగా లైవ్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. సర్వోన్నతుడ, మహోన్నతుడ, మహాగణుడానికి స్తోత్రాలు. నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తోత్ర స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు. దినమంతా నీ కృప చేత కాచి కాపాడిన నీకు స్తుతి స్తోత్రాలు నాయన. అయా, ఈ రాత్రి అంతా నీ కృప చేత కాచి కాపాడి నీ చిత్తం జరిగించి నామని ముగించుకోండి. లైవ్కి వస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నీ కృప కాపాడు, నీ దీవెన ఆశీర్వాదం తెచ్చండి. నీ చిత్తం జరిగించి నీ నామాన్ని పంపించుకోండి. నీ రెక్కల చాటున మాత్రం రక్తకోట్లు ముద్రించండి. దయగల తండ్రి, నీకు స్తోత్రం. ప్రతి ఒక్క బిడ్డను ప్రభు నాయన పేరు పేరున పేరు పేరున మీరు దర్శించండి అయ్యా. దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్క అవసరతను మీరే తీర్చండి డాడీ, నీకు స్తోత్రాలు నాయన. సహాయం దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చిన్న పాట పాడుకున్నాం. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, సూర్యులు మనకెవ్వరు లేరు. రాజులు మనకెవ్వరు లేరు, సూర్యులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. సయము సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. వ్యాధులు మనలను పడదోసిన, బాధలు మనలను కృంగదీసిన, వ్యాధులు మనలను పడద్రోసిన, బాధలు మనలను కృంగదీసిన, విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యా మన అండ. విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యా మన అండ. ఇదము యెహోవాదే, ఇదము యెహోవాదే, ఇదము యెహోవాదే, ఇదము యెహోవాదే. యెరికో గోడలు ముందున్న ఎర్ర సముద్రము ఎదురైనా, యెరికో గోడలు ముందున్న ఎర్ర సముద్రము ఎదురైనా, అద్భుత దేవుడు మనకుండగా భయమేలా మనకీక. అద్భుత దేవుడు మనకుండగా భయమేలా మనకీక. ఇదము యెహోవాదే, ఇదము యెహోవాదే, ఇదము యెహోవాదే, ఇదము యెహోవాదే. ప్లీజ్ అండి, లైవ్కి వచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి హేట్లో ఉండక స్క్రీన్ మీద డబుల్ టైప్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో తెలియచేయండి. మీకోసం ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీరు చేసే లైక్ వల్ల అనేక మందికి ఈ వీడియో చేరుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి మీరు లైవ్కి వచ్చిన వారు. అపవాదైన సాతాను గర్జించు సింహవలే వచ్చినాను. అపవాదైన సాతాను గర్జించు సింహవలే వచ్చినాను. యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ. యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ. ఇదము యెహోవాదే, ఇదము యెహోవాదే, ఇదము యెహోవాదే, ఇదము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, సూర్యులు మనకెవ్వరు లేరు. రాజులు మనకెవ్వరు లేరు, సూర్యులు మనకెవ్వరు లేరు. విశ్వాసమునకు సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. ఇదము యెహోవాదే, ఇదము యెహోవాదే, ఇదము యెహోవాదే, ఇదము యెహోవాదే. హల్లెలూయా. లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలండి. మరి మీరు స్క్రీన్ మీద డబుల్ టైప్ చేసి లైక్ చేయండి, హేట్లో ఉండకండి ప్లీజ్. మీరు ఎక్కడి నుండి మా లైవ్ చూస్తున్నారో కామెంట్ ద్వారా తెలియచేయండి.
మీరు లైవ్ ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ చేసి హైట్లో ఉండగా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తాం. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారండి? ప్లీజ్ అండి, మీ విలువైన సమయాన్ని మా కొరకు కేటాయించారు, చాలా ధన్యవాదాలండి. అదేవిధంగా మీరు లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. కీర్తనల గ్రంథం చదువుకున్నామండి. కీర్తనలు బైబిల్ ఉంటే బైబిల్ తీయండి ప్లీజ్. కీర్తనలు ఇరవై మూడు చదువుకున్నాము. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు మా లైవ్కి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. కీర్తనలు ఇరవై మూడు చదువుకున్నామండి. దేవుడు మరి అనేక విషయాలు మనతో మాట్లాడాలి, మాట్లాడబోచున్నాడు గనక మనం కీర్తనలు చదువుకున్నాం. యెహోవా నా కాపరి, నాకు లేమియు కలగదు. పచ్చికగల చోటున ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢంధకారపు లోయలలో నేను సంచరించినాను, ఏ అపాయము నాకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరిచెదవు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొల్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమం వలె నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. ఆమేన్. యెహోవా నా కాపరి, ఏమంటున్నాడు? యెహోవా నా కాపరి, నాకు లేమియు కలగదు. పచ్చిక గల చోటున ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. దావీదు మహారాజు మరి ఆయన చిన్నతనము నుండి కూడా ఆయన చిన్నతనం నుండి కూడా ముసలివాడైపోయే వరకు కూడా మరి దేవుని సన్నిధిలోనే ఆయన పెరిగాడు. దేవుని భయభక్తుల్లోనే ఆయన ఉన్నాడు.
ఆయన చనిపోయే స్థితిలో చాలా ముసలివాడైపోయి ఆయన శరీరం అంతా మరి భయంకరంగా స్మెల్ వస్తూ అంత దీన స్థితికి వెళ్ళిపోయినప్పటికి కూడా, అంత ముసలివాడు పొండి ముసలివాడు అయిపోయినప్పుడు కూడా దావీదు గారు ఆయన పడక మీద లేయలేని స్థితిలో ఉన్నప్పటికీ అప్పుడు కూడా ఆయన దేవుణ్ణి స్తుతిస్తూనే దేవుని ప్రార్థిస్తూనే ఆయన కన్ను మూసాడంట. ఎంత గొప్ప ధన్యతండి. చివరి క్షణంలో కన్ను మూసే సమయంలో కూడా ఈ లోకంలో నుండి విముక్తి తెచ్చుకునేటప్పుడు కూడా మరి దేవుని సన్నిధిలో మొరపెడుతూ, దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి మహింపరుస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుణ్ణి ప్రకటిస్తూ ఈ లోకాన్ని వదలడం ఎంత ధన్యతండి. ఎంతో ధన్యత కలిగి ఉంటేనే మనం అలాంటి మరణం పొందుతాం. దాన్ని మరణము అనము, దేవుని యందు నిద్రించటం. ఈ లోకాన్ని మనం వదిలిపోయేటప్పుడు దేవుని యందు మనము నిద్రించటం. మనం దేవుని సన్నిధిలో నిద్రపోతాం అంతే, మరణం కాదది. మరణాన్ని జయించిన మన తండ్రి దగ్గరికి వెళ్ళి మరి అక్కడ మనం ఇక్కడ చేసిన క్రియలను బట్టి అక్కడ ప్రతిఫలం పొందుతాం. ఎందుకంటే ఇక్కడ నువ్వు మంచిగా చేసింటే మంచి ఫలాలు పొందుతావు, చెడ్డగా చేసింటే చెడ్డ ఫలాలు పొందుతావు. కానీ అల్ప విశ్వాసం కలిగి ఉంటే మన దేవుని రాజ్యానికి ఎప్పటికీ చేరుకోలేము. ఓ అల్ప విశ్వాసి, నీ చోటు ఎక్కడ కదా. వేషనైనా క్షమి వేషనైనా క్షమిస్తాను కానీ వేషధారిని క్షమించును అంటున్నాడు దేవుడు కదండి. మరి మనము దావీదు మహారాజు ఎన్నో భయంకరమైన శ్రమల్లో ఉన్నప్పుడు కూడా దావీదు మహారాజు దేవుణ్ణి ఎప్పుడు కూడా విడనాడలేదు. దేవుని కొరకే కనిపెట్టున్నాడు. దేవుని పైన ఆశ కలిగి ఉన్నాడు. దేవుని పైన దృష్టి ఉంచి ఉన్నాడు. ఏ విధంగా ఆయన ఇంకో చోట అంటాడు కదా, ప్రభువా మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును, యెహోవా వల్లనే కదా మాకు సహాయం కలుగును. ఆకాశం వైపున కన్నులు ఎత్తుచున్నామయ్యా, మాకు సహాయం దయచేయండి. ఆకాశం వైపు మా కన్నులు ఎత్తుచున్నాము తండ్రి, మాకు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాడు. చివరి క్షణంలో కూడా దేవుణ్ణి స్తుతిస్తూ మరి ఇక్కడ అంటున్నాడు, ఐదవ వచనంలో అంటున్నాడు, నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరిచేదవు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొలుచున్నది. నా శత్రువులు ఎదుట నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచేదవు. శత్రువులు ఎవరు? భోజనం ఏంటి? భయంకరమైన మరి విగ్రహారాధన మధ్యలో, లేకంటే దేవుడు నమ్మని వాళ్ళ మధ్య, శత్రువుల మధ్య నాకు భోజనము సిద్ధపరిచేదు. ఆత్మీయ ఆహారం, వాక్యం అనే ఆహారం అనుదినము మాకు అందించేదు అని మరి ఆత్మీయ ఆహారం గురించి ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు. నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరిచి ఉన్నావు. అవునండి, భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉంటాం, శ్రమ దినాలలో మనం ఉంటాం. అలాంటి స్థితిలో కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, దేవుడు మనల్ని ఆదరిస్తున్నాడు, దేవుడు మనల్ని కరుణిస్తున్నాడు, దేవుడు మనల్ని కాపాడుచున్నాడు. ఆయన దయగల తండ్రి, కృపగల దేవుడు, ఆది అంతం ఏకరీతిగా ఉన్న దేవుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ప్రేమైన దేవుని బిడ్డ, ఒకవేళ శ్రమల్లో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, అవమానాల్లో ఉన్నావా, నా స్థితి ఏంటి ఎట్టున్నది, నా గతి ఏంటి ఎట్టున్నది, నేనెందుకు ఇలా అయిపోయినానని బాధపడుతున్నావు ప్రియమైన దేవుని బిడ్డ, నీకోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను లేవనెత్తే రోజు తొందరలోనే ఉన్నది. దేవుడు ఆశీర్వాదం మెండుగా నీ మీద ఉంది. దేవుడు తొందరగా నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుడు నువ్వు ఊహించని గొప్ప కార్యం నీ కుటుంబంలో చేయబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని వైపు నువ్వు కనిపెట్టు, ఆకాశం వైపు నీ చేతులు చాపి నీ కనులెత్తు. ప్రభువా, నువ్వే నాకు సహాయకుడు అయ్యా, నువ్వు తప్ప వేరే నాకు ఏ సహాయం లేదయ్యా అని చెప్పి దేవుడి సన్నిధిలో మొరపెట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియమైన దేవుని బిడ్డ, మరే దేవుడు ఎన్నడు కూడా నిన్ను విడవడు, ఎడబాయడు. దేవుడు మనల్ని ఎన్నడు ఎడవడు, ఎడబాయడు. ఆయన వేల వేలలా మనల్ని కలిపి ఉండే దేవుడు. అంతము వరకు మన చేయబడు, మనల్ని కాచి కాపాడే దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీ కన్న తల్లిదండ్రులే నిన్ను వేధిస్తున్నారా? నీ కడుపున పుట్టిన బిడ్డలే నిన్ను బాధిస్తున్నారా? ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, మరి నమ్ము. దేవుని వైపు నువ్వు చూసినప్పుడు శత్రువులుగా ఉన్న నీ వారందరూ కూడా మిత్రులుగా మార్చబడతారు. నిన్ను ద్వేషించే ప్రతి ఒక్కరు కూడా నిన్ను నువ్వు చూస్తావు. దేవుడు అద్భుత కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. నీ బిడ్డలు మారక, నీ బిడ్డలు వ్యతిరేకంగా ఉన్నారా, బాధపడుతున్నావు ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని వైపు చూడు. దేవుడు నీ బిడ్డలు నీ వైపు తిప్పుతాడు. వాళ్ళ తప్పులు క్షమించబడి, వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకొని, తల్లి ప్రేమను గుర్తించి, తండ్రి ప్రేమను మరి కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం దేవుడు స్పష్టంగా మాట్లాడున్నాడు. దావీదు.